బాలు ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ బయటికి పిలిపించి ఎలా ఉంది కొత్త కారు అని చెప్పేసి అయితే చూపిస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న షీల అయితే నీ రెండో పెళ్ళాం చాలా బాగుందిరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న షీల మాత్రం మీ అమ్మ నాన్నని గుడికి తీసుకొని వెళ్ళరా, ఈ కారులో చాలా శుభం జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే సరే పదండి గుడికి వెళ్దాం అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ నాన్నని అలాగే మీనాని కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే కార్ని చాలా ర్యాష్గా అయితే అటు ఇటు తిప్పుతూ అయితే తీసుకొని వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి సత్యం వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. రే ఏంట్రా ఇలా కారు నడుపుతున్నావు అని చెప్పేసి అయితే సత్యం అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే రోడ్లు ఏమీ బాగోలేదు, అందుకే ఇలా తీసుకొని వెళ్ళవలసి వస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం అయితే ప్రభావతి కంగారు పడటం చూసి అలాగే భయపడటం చూసి నా చెయ్యి పట్టుకో ధైర్యంగా ఉంటుంది అని చెప్పేసి అయితే ప్రభావతికి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా సంతోషంగా సత్యం చెయ్యినైతే చాలా గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మీనా అయితే మీ ప్లాన్ బాగా వర్కౌట్ అయిందే అని చెప్పేసి అయితే అంటూ నవ్వుతూ బాలు వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో గుడికి వెళ్ళి వాళ్ళు ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. ఇంతలో సత్యం మెడ మీద ఏదో నల్లగా ఉండటం చూసి ఏంటి మీ మెడ మీద ఏదో ఉంది మామయ్య గారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అతని వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం అత్తయ్య స్టిక్కర్ మీ మెడ మీదకి తగిలింది అని చెప్పేసి అయితే అంటూ నవ్వుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న షీల మాత్రం ఏంటి మీరు గుడికి వెళ్ళారా లేకపోతే పార్కుకు వెళ్ళారా అని చెప్పేసి అయితే అంటూ తన కొడుకు వైపు కోడల వైపు చూసి మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి సత్యం వాళ్ళు అయితే చాలా సిగ్గుపడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న బాలు మీనా వాళ్ళు మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటారు. ఎలాగైతేనేమి వీళ్ళిద్దరినీ కలిపేశామని చెప్పి ఆనందిస్తూ ఉంటారు.